కాకినాడ రూరల్ రమణయ్యపేటలో గల ఆశ్రమ శ్రావణి వృద్ధుల ఆశ్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే తనయుడు పంతం సందీప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను వృద్ధుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం, రాష్ట్రం ఎంతగానో అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ ముఖ్యంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు, మా ప్రీతమ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకుని కాకినాడ రూరల్ మొత్తం కూడా ఘనంగా, అంగరంగ వైభవంగా అనేక వేడుకలు చేసుకుంటూ ఉంటున్నాము. అందులో భాగంగా ముఖ్యంగా కాకినాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి రెండు పెద్ద వృద్ధాశ్రమాల్లో కూడా భోజనాల కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ కేక్ కట్ చేసుకుంటా ఈ పెద్దలు ఒక ఆశీస్సులు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో పవన్ కళ్యాణ్ గారి కృషి మరువలేనిదని, ఎన్నో పల్లెటూర్లకి ఒక సంవత్సరంన్నరలోనే ఎన్నో రోడ్లు ఇచ్చిన ఘనత పూర్తిగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిదని అందరి ముందు మనవి చేసుకుంటూ, అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉండి మున్ముందు రాష్ట్రంలోని, దేశంలోని మరింత ఉన్నత శిఖరాలకు పవన్ కళ్యాణ్ గారు చేరుకుని మరింత మందికి, అలాగే దేశ అభివృద్ధిలో కూడా ముఖ్యమైన పాత్ర పోషించాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి తరపున, అలాగే కాకినాడ రూరల్ కమిటీ తరపున, కాకినాడ జనసేన టీడీపీ ఐక్యతతో ముందుకు వెళ్తా ఉన్న కమిటీల తరపున కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.